దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నా ప్రజలారా నా మాట ఆలకించుడి. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో, నా ప్రజలారా నా మాట ఆలకించుడి. ఎంత అద్భుతమండి! వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ లూకా సువార్త పదవ అధ్యాయము నలభై రెండవ వచనంలో మార్తా అనేటటువంటి ఒక స్త్రీ ఉంది. ఆమె యేసును తన ఇంట చేర్చుకుంది. మార్తా అనేటటువంటి ఆ యొక్క స్త్రీకి ఒక సహోదరి ఉంది, ఆమె మరియా. ఎప్పుడైతే తన ఇంటికి యేసు వెళ్ళాడో మరియా యేసు పాదముల యొద్ద ఉండి ఆయన చెప్పుచున్నటువంటి ఆ యొక్క మాటలని ఆమె వింటూ ఉంది. అప్పుడు ప్రభు అక్కడ మాట్లాడుతున్నటువంటి మాట లూకా సువార్త పదో అధ్యాయము నలభై రెండో వచనం, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. మరియా ఉత్తమమైనది ఎన్నుకున్నదట దేవుని బిడ్డలారా, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదట. ఎప్పుడైతే యేసు తన ఇంటికి వెళ్ళి ఉన్నాడో అప్పుడు యేసు పాదాల దగ్గర తను కూర్చొని తను చెప్పేటటువంటి యేసు చెప్పేటటువంటి బోధన ఆమె విన్నది. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే దేవుని బిడ్డలారా. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము, నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నా జనులారా నాకు చెవియొగ్గి వినుడి, ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును. ఆమె మరియా దేవుని యొక్క మాటను విన్నది, విధేయత చూపింది, ఆ మాటకి చెవియొగ్గింది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీరు కూడా ఆయన మాట వినాలి అని చెప్పేసి అని, ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతి సంగీత గానమును దానిలో వినబడును. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని యొక్క మాటను ఆలకిస్తావో, దేవుని యొక్క ఆ యొక్క మాటని నువ్వు చెవియొగ్గి వింటావో, నీ జీవితంలో దేవుని యొక్క కార్యం ఇలా జరుగుతుందంట. నీ జీవితంలో దేవుని యొక్క కార్యము అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడట ఆయన. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు ఆయన చేస్తున్నాడు. ఎంత అద్భుతము! ఆనందము, సంతోషము, కృతజ్ఞతాస్తుతి అందులో ఉంటుంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితమును అలా చేయబోతున్నాడు. నీ ఆత్మీయ జీవితము ఎడారిగా ఉందేమో, నీ ఆత్మీయ జీవితము ఆయా మోడుబరిన జీవితముగా ఉందేమో, ఈరోజు ఆయన నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నీ కుటుంబాన్ని ఏదేను తోట వలె చేస్తాడట.
పచ్చగా ఉండే తోట వలె, ఫలింపజేసేటటువంటి తోట వలె, ఫలములనిచ్చే తోట వలె, సువాసననిచ్చేటటువంటి తోట వలె నీ తోటని ఆయన చేస్తానంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మాట ఆలకించడానికి రండి, ఆయన మాటకు చెవి యొగ్గి వినడానికి రండి. ఆయన ఉపదేశమును ఆయన యొద్ద నుండి బయలుదేరుతుంది. ఆ మాటకు మీరు విధేయత చూపి విన్నట్లయితే మీ జీవితంలో ఇలాంటి ఫలభరితమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యము ఆయన ఈ యొక్క దినమును ఆయన చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. నీవు నీ కుటుంబ సమేతంగా ఆయన మందిరానికి వెళ్తారా? ఆయన మాట వింటారా? ఆయన మాటకు విధేయత చూపుతారా? ఆయనను ఆరాధిస్తారా? ఆయనకి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తారా? అలాంటి స్థితిలో మీరు ఉన్నప్పుడు మీ జీవితము ఏదేను తోట వలె ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అరవై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. ఆయన సన్నిధానానికి వెళ్ళిన మీరు, ఆయన మాటలు వినడానికి వెళ్ళిన మీరు, ఆయన ఉపదేశమును వినడానికి వెళ్ళినటువంటి మీరు దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధానములో, ఆయన మందిరములో, ఆయన వాక్కు ఉన్న చోట, ఆయన మనసు ఉన్న చోట, ఆయన కనుదృష్టి ఉన్న చోట మీ హృదయమును మీరు కుమ్మరించండి. ఆయనే నీకు ఆశ్రయము. మూడు బారిన నీ జీవితమును ఆయన మధురముగా మార్చడానికి, తోటగా మార్చడానికి, అరణ్యముగా అయిపోయిన నీ జీవితమును ఏదేను తోటగా ఆయన మార్చడానికి నీ హృదయమును ఆయన సన్నిధానంలో నువ్వు కుమ్మరించు, ఆయనను ఆశ్రయించు, ఆయన మాట విను. అప్పుడు నీ జీవితంలో మేలు కలుగుతుంది. ఉత్తమమైన దాన్ని మరియా ఎన్నుకుంది. నీవు నీ కుటుంబము ఉత్తమమైనదిగా, ఉత్తమమైన మాటల్ని, ఉత్తమమైన దాన్ని మీరు ఎన్నుకున్నట్లయితే మీ జీవితము ఫలభరితముగా ఉంటుంది, ఫలించేదిగా ఉంటుంది, ఇతరులకు అది ఉపయోగపడేదిగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది. అప్పుడు నీ నీ బ్రతుకు మధ్యాహ్నం తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. ఎప్పుడైతే దేవుని యొక్క మాటకి నీవు చెవియొగ్గి ఆయన మాటకు విధేయత చూపి ఆయన మాటలు నీవు ఆలకిస్తావో నీ బ్రతుకంట మధ్యాహ్న కాలం తేజస్సు కంటే అధికముగా ప్రకాశిస్తుంది. దేవుని బిడ్డలారా, అంధకారముగా ఉన్నటువంటి నీ బ్రతుకు, చీకటిగా ఉన్నటువంటి నీ బ్రతుకు ప్రకాశించేదిగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఇంతకన్నా మించిన అద్భుతం ఏం కావాలి? ఇంతకన్నా మించినటువంటి కార్యం ఇంకేమి కావాలి నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ సంఘములో? దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం, దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతన్ని స్థిరపరచెదను. ఆయన మాటలను విన్నట్లయితే మధ్యాహ్నపు వెలుగు తేజస్సు కంటే అధికముగా ప్రకాశించే స్థితిలో ఉంచుతాడట. అదేవిధంగా దిట్టమైన చోట మేకు కొట్టినట్టు ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని స్థిరపరుస్తాడట. అటువంటి గొప్ప ఆశీర్వాదం మీకు, మీ సంఘానికి నిరంతరము ఉండునుగాక. ఆమేన్.